జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము దశమాధ్యాయము. వాసవి విరూపాక్షుల విద్యా పరీక్షలు, కీర్తి ప్రతిష్టలు. అటుపై భాస్కరాచార్యుని ఆధ్వర్యమున గురుకుల వాసములోని శిష్యులందరికీ సకల విద్యలలోనూ విద్యా పరీక్షలు నిర్వహించబడినవి. వాసవి కన్యక శిల్ప, నృత్య, సంగీత, సాహిత్య, చిత్రలేఖనాది లలిత కళలలోనూ వివిధ శాస్త్రముల పరిజ్ఞానమునందును ఆధ్యాత్మిక విద్యయందును భారతీయ సంస్కృతి మానబిందువులైన గోవులు, స్త్రీలు, బ్రహ్మనిష్ఠులు, పవిత్ర గ్రంథములు, దేవాలయములు మున్నగువాని సేవా తత్పరత తత్పరతలోనూ సాటిలేని మేటి కన్యామణిగా ఎన్నబడినది. విరూపాక్షుడు సమస్త రాజోచిత విద్యలందును రణ విద్యలలోనూ ఎదురులేని వీర శిరోమణిగా ఎన్నబడెను. కుసుమశ్రేష్ఠి మహారాజు తమ విశిష్ట కులాచారముననుసరించి వాసవి విరూపాక్షుల గుణకర్మ స్వభావముల కనుగుణ్యముగా కన్యకను గౌరవ బాలికగను విరూపాక్షుని బాలనగరుడుగను నొనర్చి సంతసించెను. మహావీరుడైన విరూపాక్షుడు సర్వ బాలనగర సైన్యములకు అధిపతి అయ్యెను. గౌరవ బాలిక అయిన వాసవీ కన్యక త్రిలోకైక సౌందర్యరాశిగా రూపొందినది. లలిత కళల ఎందును ఆధ్యాత్మిక విద్యా విజ్ఞానమునందును సాటిలేని మేటి విదుషీమణి అయి అపర సరస్వతిగా కీర్తించబడినది. ఆ ఆ బాలామణి సమస్త ప్రజలకు ఇట్లు బోధింపసాగినది. సమస్త జీవుల యందున్న ఆత్మ ఒకటియే. అందువలన మానవులు తమను తాము ప్రేమించి సేవించుకొనున్నట్లు సర్వజీవులను ప్రేమించి సేవించుచుండవలెను. సర్వులను సమదృష్టితో చూడవలేను. సమత్వమే యోగమనబడును. కామమే సర్వ దుఃఖములకు మూలము. కనుక మానవులు కామమున జ్ఞాతమగు క్రోధమును జయించవలెను. ప్రతి వ్యక్తియు ఇంద్రియ విగ్రహము కలిగి ఉండవలెను. నిర్భయము, ఆత్మాభిమానము, కార్యదీక్ష కలిగి ఉండవలెను. మానవుని యందు సత్యము, శాంతము, కరుణ, అహింస, త్యాగములను ఐదును పంచప్రాణముల వలె విలసిల్లవలెను. ప్రతి వారును చతుర్విధ పురుషార్థములను సాధించుచు రుణత్రయ విముక్తులై మోక్ష సామ్రాజ్యము పొందుటకు నిరంతరము ప్రయత్నించవలెను. శ్రీ వాసవి కన్యక ఇట్లు జ్ఞాన బోధనలను గావించుచు దీన దుఃఖితులను సేవించుచు ఆర్నిశలు ఆది పరాశక్తియగు వింధ్యవాసినీదేవి నారాధించుచు ఆదర్శ గౌరవ బాలికామణి అను కీర్తిని ఆర్జించినది. ఆమె యొక్క హస్తస్పర్శ కలిగినంత మాత్రముననే వ్యాధిగ్రస్తులకు రోగములు శమించుచుండెను. గ్రుడ్డి వారికి చూపు లభించుచుండెను. వికలాంగులకు వికలత్వము దూరమగుచుండెను. ప్రజలు శ్రీ వాసవి బాలికను పరాంబికావతార రూపిణిగా భావించి భక్తితో గౌరవింపసాగిరి. ఇప్పుడు పద్మశయన పురాధీశ్వరుడగు విష్ణువర్ధన చక్రవర్తి యొక్క పూర్వజన్మల వృత్తాంతమును అటుపై అతని వంశక్రమమును వినుడు. విష్ణువర్ధనుని వృత్తాంతము. ఓ వైశ్యసుధీ మణులారా, పూర్వము ఈశ్వరుని కంటి మంటచే దహింపబడిన మన్మథుని చితాభస్మము నుండి భండాసురుడను రాక్షసుడుద్భవించెను. కాముని శరీర భస్మము నుండి ప్రభవించిన కారణమున ఆ భండాసురుడు రూపుదాల్చిన కామ ప్రవృత్తిగా విజృంభించి పరమ దుష్టుడయ్యెను. ఆ భండాసురుడా పరాశక్తిచే సంహరించబడెను. అటుపై అతడే చిత్రకంఠుడను గంధర్వరాజుగా ఉద్భవించి కైలాసమున పరాశక్త్యావతారై ప్రభవించిన కీర్తి కన్యకను కామించిన వాడై వైశ్యులచే శాపమునంది కలియుగమున చంద్రవంశమునందు విజయాఖ్య మహారాజునకు విష్ణువర్ధనుడను పేర జన్మించి రాజ్యమును పొందెను. అతని వంశక్రమమును కూర్చివినుడు. పాండవం మధ్యముడై జగత్ప్రసిద్ధిగాంచిన అర్జునుని కుమారుడు అభిమన్యుడు. ఆ అభిమన్యుని భార్యకు ఉత్తర గర్భమున పరీక్షితుడను కీర్తిమంతుడు ఉదయించెను. అరుణోదయ కాలమున కరిగి దూరముగా పారు మంచవలే పరీక్షిత్తు పాలనలో కలిపురుషుడు పారిపోయెను. అట్టి పరీక్షితుడు జనమేజయుడును ఉత్తమ తనయుని పొందెను. తరువాత ఆ వంశమునందు అనేక మంది రాజులు ప్రభవించి గతించిరి. తదుపరి విజయాఖ్యుడను మహీపాలుడు ఉద్భవించెను. ఆ విజయాఖ్యునకు భండాసురాంశజుడైన నాటి చిత్రకంఠుడను గంధర్వుడే విష్ణువర్ధనుడను పేర జన్మించెను. అతడు సకల శాస్త్రములను ధనుర్వేదమును అరవది నాలుగు విద్యలను అభ్యసించిన వాడైనను గత జన్మల వాసనల కారణమున అమిత ధన ధనాశాపరుడను మరియు కాముకుడునయ్యెను. అతడు మిక్కిలి బలవంతుడు మహావీరుడగు కూడా అయ్యెను. పద్మశయన పురమును రాజధానిగా చేసుకుని చక్రవర్తి అయి వేగి సామ్రాజ్యమును పాలించసాగెను. వేంగి సామ్రాజ్యమును పాలించసాగెను. వైశ్యరాజ్యము వేంగి సామ్రాజ్య చక్రవర్తులకు సామంత రాజ్యముగా విలసిల్లుచుండెను. విష్ణువర్ధనుని దిగ్విజయ యాత్ర పెనుగొండకు వాని రాక. విష్ణువర్ధన సార్వభౌముడు ఒకప్పుడు తన కుమారుడైన రాజేంద్రుని పద్మశయనములో నిలిపి దిగ్విజయ యాత్రలకై బయలుదేరెను. అతడు చతురంగములతో కూడిన మహాసైన్య సమేతుడై నాలుగు దిక్కులలో గల రాజ్ రాజన్యులను ఓడించుచు దుర్గములను జయించుచు ఓడిన రాజుల చేత ఒసగబడిన అమేయ సంపదనలను రక్త రత్న రాశులను తీసుకుని విజయశీలుడై తిరుగు ప్రయాణము చేయనారంభించెను. విష్ణువర్ధనుడు విజయ గర్వముతో సైన్య సమేతుడై స్వీయ నగరమునకు తిరిగి వచ్చును. మార్గమధ్యమున వైశ్య రాజధాని అయిన పెనుగొండ పట్టణమును తిలకించెను. రత్నమయ ధ్వజ పతాకములతో విరాజిల్లు భవనములు, మణిమయ తోరణములు, ఆకాశమునంటుచున్న ప్రాకార శిఖరములు, పాతాళమంత లోతుగల అగర్తలు, స్ఫటిక మణిమయములైన కోట బురుజులు, నందనవనమును మరి ఉమ మరింపజేయ అందమైన ఉద్యానవనములు కలిగి సర్వాంగ సుందరమై ప్రకాశించుచు మహీకంఠహార మణిమేకల వలె ఆ పెనుగొండ పట్టణము అలరారుచుండెను. చక్రవర్తి ఆగన ఆగమనమును చారుల చారుల వలన కుసుమశ్రేష్ఠి తెలుసుకొనెను. అతని ఆజ్ఞ చేత అమాత్యశేఖరులు వీధులలో పన్నీరు జల్లించిరి, ముత్యాలతో ముగ్గులు తీర్చించిరి, కాంచన మణిమయ తోరణములతో నగరమున అలంకరింపజేసిరి. కస్తూరి కర్పూరాది సుగంధ ద్రవ్యములను, చీనీ చీనాంబరములను, పలువిధ రత్నరాశులను కానుకలుగా తీసుకుని వెళ్లి సార్వభౌమునకు సమర్పించిరి. అంజలి ఘటించి, ఓ ప్రభు, నీ ఆగమనము వలన మా పట్టణం పావనమైనది, మా నగములో మా నగరములోనికి దయచేయుడు అని ఆహ్వానించిరి. విష్ణువర్ధనుడు వారి స్వాగతమునకు సంతోషించి సపరివారముగా పెనుగొండ నగర ప్రవేశము గావించెను. మేళ తాళములతో, వారాంగనల నృత్య గీతములతో, మంగళ నీరాజనములతో కుసుమశ్రేష్ఠి చక్రవర్తికి ఎదురేగి వారిని తోడ్కొని వచ్చి ఇంద్ర భవనము వంటి సువిశాల సుందర భవనమున విడిచి చేయించెను. నగరమునకు తూర్పున గల పెద్ద మైదానములో చక్కని గుడారములు వేయించి తక్కిన సైన్య పరివారములన్నింటికీ వసతి సౌకర్యములు కల్పించెను. విష్ణువర్ధనునకు వైశ్యుల వైభవము విస్మయము కలిగించినది. విడది భవనపు అందచందములు, తనపై వైశ్యులు చూపిన ఆదరాభిమానములు అతనిని ఎంతగానో అలరించినవి. నాటి సాయంత్రమున విడిచి సాధౌపరి ప్రాంగణమున చక్రవర్తియు ప్రధాన మంత్రులను కుసుమాచారుని అమాత్య శేఖరులను సముచితాపాసనములై ఆసీనులై దిగ్విజయ యాత్రా విశేషములను గూర్చి సంభాషించుకొనసాగిరి. ఇంతలో వాసవీ కన్యక సర్వాలంకార భూషితమై తన చెలులతో కూడి వైశ్యరాజ ప్రాసాదము నుండి వెలువడి మంగళ తూర్యములు మారుమ్రోగుచుండగా వింధ్యవాసినీదేవి పూజకై దేవాలయమునకు బయలుదేరినది. మంగళ తూర్య మధుర స్వరములచే ఆకర్షితుడైన విష్ణువర్ధన చక్రవర్తియు తదితరులను ఆ వైపునకు చూడగా తటిల్లత వలె మెరిసిపోవుచున్న వాసవీ కన్యక చక్రవర్తి కనులకు కనిపించినది. చుక్కలలో చంద్రుని వలె ప్రకాశించుచున్న ఆ కన్యక చక్కదనము విష్ణువర్ధన చక్రవర్తి హృదయమునకు చక్కిలిగింతలు పెట్టినది. అతడు ఆశ్చర్యమగ్నమానసుడై అక్కడి వారికి వాసవి కన్యకను చూపించుచు, ఓ ఆత్మీయులారా, నేను దిగ్విజయ యాత్ర గావించుచు ఈ అనంత భూమండలమును చుట్టి వచ్చి తిని, కాని ఇంతటి సౌందర్య రాశిని ఎక్కడనూ చూడలేదు. మెరుపు తీగే స్త్రీ రూపమును ధరించి ఈ మేదినిపై సంచరించుచున్నది కాబోలు. త్రిజగన్మోహన రూపిణి అయిన ఈ కన్యక ఎవరు? నేలపై నడయాడ వచ్చిన దేవకన్యయా? నా కాకున్న మానవకాంతకు ఇట్టి అతిలోక సౌందర్యమచ్చుట మబ్బుట అసంభవము కదా. ఈ తరుణీలలామ ఎవరో తెలియజేయుడని ప్రశ్నించెను. అంతటా అక్కడనున్న వైశ్యమాత్యలు, సార్వభౌమ, ఈ కన్యక ఈ మహారాజైన కుసుమశ్రేష్ఠి యొక్క కుమార్తె, పుత్రకామేష్టి వలన పరమేశ్వరి అనుగ్రహముతో జన్మించిన వరపుత్రిక, జగద్విఖ్యాత వీర కుమారుడైన విరూపాక్షుని సహోదరి అని వాసవి కన్యకను గూర్చి వివరించిరి. విషయము తెలుసుకున్న విష్ణువర్ధన చక్రవర్తి వారికి సెలవిడి ఏకాంతమును పొంది మదన బాణ పీడితుడై విరహానల సంతృప్తుడై మ్రగ్గసాగెను. వివాహమునకై రాయబారం. అంతటా విష్ణువర్ధనుని అమాత్యులు వైశ్యామాత్యులను జూచి, ఓ మంత్రివర్యులారా, చంద్రవంశముతోడి సంబంధము మీ గత జన్మార్జిత పుణ్యఫలముగా భావింపుడు. ఇది ధర్మ విరుద్ధము కాదు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులలో బ్రాహ్మణునకు నాలుగు వర్ణములయందు వివాహము యోగ్యమగుచున్నది. క్షత్రియులకు వర్ణత్రయముతో సంబంధము యుక్తమగుచున్నది. శూద్రునకు తన జాతి ఎందే బంధుత్వం చెప్పబడినది. ఇట్లెన్నో వివాహములు పూర్వము చేయబడినవి అని పలికిరి. అంత కుసుమారుని సచివోత్తముడైన ధన ధనదార్యుడు, ఓ సార్వభౌముని మంత్రివర్యులారా, మీరు యుగ ధర్మముల నెరుగని వారు కాదు. మీరు చెప్పిన ధర్మములు మనుధర్మశాస్త్రము చేత విధించబడినది. కాని కలియుగమున మనుస్మృతి అనుసరణీయము కాదు. ఈ యుగములో ఈ యుగములో అనుసరణీయమైనది పరాశరస్వ శరస్మృతి. దాని యందు అనులోమ విలోమ వివాహములు నిషేధించబడినవని పెద్దలకు తెలియనిది కాదు అని సమాధానము చెప్పెను.
అంతా కుసుమార్యుని ఇతర మంత్రులు చక్రవర్తి యొక్క అమాత్యులను చూచి, ఓ అమాత్య శేఖరులారా, వర్ణాంతర వివాహములు మా కులాచారమునకు విరుద్ధములు. వివాహ విషయములలో వధూవరుల అభిప్రాయములకు సంపూర్ణమైన విలువనిచ్చుట మా సంప్రదాయము. అంతయేగాక మా రాకుమారి గౌరవ బాలిక, మా వర్ణములోని గౌరవ బాలికను వివాహమును ఇచ్చగించినచో వారిని బలవంత పెట్టము. అట్టి కన్యలు ఒకవేళ వివాహమును వా వాంఛించినను వైశ్య యువకులలో బాలనాగరుడైన వానికి మాత్రమే ఆమెనిచ్చి వివాహము చేయవలెనను కట్టుబాటు మాకున్నది. ఇక మీ చక్రవర్తి కోరిక తీరుట ఎట్లు సాధ్యము కాగలదు అని ప్రశ్నించిరి. ఇట్లు ఉభయ పక్షముల వారికి వాదోపవాదములు జరిగినవి. విష్ణువర్ధనుని మంత్రులు మిక్కిలి కోపించి, ఓ వైశ్యులారా, మీకు చక్రవర్తి బలాధిక్యత తెలియచేయుటలేదు. విష్ణువర్ధన సార్వభౌమునకు శత్రువులై మీరే విధముగా జీవించగలరో చూచెదము అని బెదిరించి అటు నుండి తమ ప్రభువు కడకు వెడిలిపోయిరి. వైశ్యమంత్రులు విష్ణువర్ధనుని సమాధానపరచి పంపుట. తన మంత్రుల ద్వారా జరిగిన ఉదంతమును విన్న కుసుమశ్రేష్ఠి వారితో, ఓ సచివోత్తములారా, మీరు చతురతతో ప్రవర్తించి ఆ చక్రవర్తిని సాముల సామముతో యొప్పించి ప్రస్తుతము అతడు మన నగరమును వీడిపోవునట్లు చేయుడు. అటుపై మన సమస్త బంధువర్గముతో సమాలోచనము సలిపి ఈ సమస్యను పరిష్కరించుకొందుము అని చెప్పి వారిని పంపించెను. ఇంతలో జరిగిన విషయములను వినిన చక్రవర్తి వైశ్య మాత్యులను తన యొద్దకు పిలిపించుకొని వారిని సత్కరించి, ఓ వైశ్యోత్తములారా, నేను వాసవిని తప్పక వివాహమాడగోరుచున్నాను. మీరు కన్యని కన్యనీయ నిరాకరించినదో బలవంతముగానైనా నేనామెను పరిగ్రహించెదను అని చెప్పెను. అంతవారు చక్రవర్తితో, మహాప్రభు, మా వంశమున కులాచారములను ఉల్లంఘించుటకు ఎవ్వడునూ సమర్థుడు కాడు. కులమంతటికి సంబంధించిన సంప్రదాయములు అతిక్రమించు సమయమున కులపతి అయిన మా రాజు స్వతంత్రించుట సముచితము కాదు. అందువలన పదునెనిమిది పట్టణములయందును అశేష బంధు ప్రతినిధులను పిలిపించి వారి అనుగ్రహమును పొంది విధిపూర్వకముగా వివాహము చేయదగియున్నది. కావున మేము వైశ్యసభ గావించి ఆ సభా నిర్ణయములను అనుసరించి ఈ సమస్యను పరిష్కరించగలము. కనుక తమ ఇరువుడు తమరిప్పుడు మా రాజగృహములో విందును స్వీకరించి స్వీయ నగరమునకు తరలి వెళ్ళవలసినదిగా మనవి అని వినయముతో విన్నవించిరి. వైశ్యులు పలు వైశ్యుల పలుకులను విన్న విష్ణువర్ధన చక్రవర్తి ప్రీతి ప్రీత చిత్తుడై వాసవిని పొందగలనను సంతోషముతో భోజనమును సమ్మతించి ఆ వైశ్య ముఖ్యులను ముఖ్యులను నిజ నివాసములకు పంపించి మన్మథ బాధితుడై తన బసలో నుండెను. అనంతరము జరిగిన ఉదంతమును గూర్చి విన్న భాస్కరాచార్యుడు ఉచితానుచితములను ఆలోచించి బాలనగరులను విలపించి వారికి కర్తవ్యమును బోధించి చక్రవర్తి చెంతకు పంపించెను. అప్పుడు ఆ బాలనగరులు సార్వభౌముని వద్దకు పోయి వినయ వినమిత శిరస్కులై నమస్కరించి, ఓ రాజాదిరాజా, మా కులమందు వివాహమునకు ముందు కన్యాదాత గాని కన్యా పరిగ్రహీత గాని ఒకరి ఇంట ఒకరు భోజన ప్రతి భోజనములను చేయరాదు. ఆ విధముగా చేసినచో ఆ సంబంధము ఘటించదు. ఈ కుల మర్యాదను తమకు తెలియజేయుటకై మా గురువరేణ్యుడు మమ్ములను తమ సన్నిధికి పంపించినారు. కనుక తమరు అన్యథా భావించక తమ పట్టణమునకు పోయి పక్షము తరువాత రెండు అని విన్నవించిరి. ఆ బాలవైశ్యుల వచనములను విని రారాజు ఏమి చేయుటకును తోచని వాడై వారికి సెలవసిగి పంపి సందిగ్ధమాన మానసుడయ్యెను. అంతటా తన సేనాధిపతియు మంత్రియునైన విక్రమకేసరిని పిలిచి, ఓ విక్రమకేసరి, మేము రాజధానికి తరలి వెళ్ళుచున్నాము. నీవు చాలినంత సైన్యముతో ఇక్కడనే ఉండి ఈ వైశ్యుల కార్యకలాపములను గమనించుచుండును చుండుము. వారి యందు ఏదైనా ద్రోహ చింత పొడచూపిన ఎడల భేదోపాయముతో వాసవిని బంధించి తీసుకొని రావలేను. జాగరూకుడవై వర్తించుము అని ఆజ్ఞాపించెను. అటుపై స్వస్థ మనస్కుడై రారాజు సమస్త సైన్యములను తోడ్కొని స్వీయ నగరమునకు ప్రయాణమైపోయెను. అతడు సదా వాసవీ కన్యకను సంస్కరించుచు సంస్మరించుచు దినములు లెక్క పెట్టుకొనసాగెను. ఆహార నిద్రలను తదితర భోగములను పరిత్యజించి విరహ వేదనతో క్షణములు యుగయుగములుగా గడుపసాగెను.